Q nine న్యూస్కు స్వాగతం. ప్రఖ్యాతిగాంచిన గొప్ప శైవక్షేత్రం చౌట్పల్లి శ్రీ ఉమాపార్థివ కోటిలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో అత్యంత వైభవంగా మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. మాఘబహుళ దశమి మంగళవారం నుండి చతుర్దశి శనివారం వరకు ఐదు రోజుల పాటు కొనసాగుతాయి. మంగళవారం దశమి రోజున శ్రీ మహాగణపతి పూజ, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి సహిత నవనాగ పూజ, శ్రీ మహాగౌరి సహిత షోడశ షోడశ సప్తమాతృక పూజ, శ్రీ నక్షత్ర సహిత నవగ్రహ పూజ, శ్రీ కోటిలింగేశ్వర స్వామి వారికి ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ మహాగణపతి హోమం, దేవి లక్ష్మీ సరస్వతి నారాయణ మన్యుసూక్త రుద్రహోమం నిర్వహించారు. అనంతరం గోదావరి నదీ జలాలతో ఆలయ సంప్రోక్షణ కార్యక్రమం నిర్వహించి ఆలయ ప్రధాన అర్చకులు ప్రణవేశ్వరి బ్రహ్మానందం శాస్త్రి గారు స్వామివారికి సుప్రభాత సేవ నైవేద్యం సమర్పించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఇట్టి కార్యక్రమంలో భువనగంగా ప్రసాద్ దీక్షితులు, కల్వకోట సతీష్ శర్మ, రామోజ్వల శరత్ చంద్ర శర్మ, శితికంఠ శర్మ, షణ్ముఖ శర్మ, డాలర్ శివసాయి మరియు భక్తులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. బుధవారం ఏకాదశి రోజున శ్రీ కోటిలింగేశ్వర స్వామి వారికి త్రిశూల పాశుపత రుద్రాభిషేకం, నిత్య ఆవుపాసన హోమం, గురువారం ద్వాదశి రోజున చతుర్వేద పారాయణ, ఏకశిలాయుత మహామేరువుకు శ్రీచక్ర కుంకుమార్చన, శుక్రవారం రోజు మహాశివరాత్రి రోజున శ్రీ కోటిలింగేశ్వర స్వామి వారికి సుప్రభాత సేవ, జన్మోత్సవం, డోలోత్సవం, భక్తులకు సర్వదర్శనం, అర్ధరాత్రి నిశి పూజ, శనివారం రోజు ఉదయ ఉదయం పూట పెరుగు అన్న అభిషేకము, అన్న పూజ, హారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాదాలు, ఉపవాస దీక్ష విరమణ, ఉత్సవం పరిసమాప్తి జరుగును. కావున ఇట్టి కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ కోటిలింగేశ్వర స్వామి కృపకు పాత్రులు కాగలరని ఆలయ నిర్మాణ ధర్మకర్తలు భువనగంగా ప్రసాద్ దీక్షితులు తెలిపారు.
ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర.
సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిహార కావగరార. సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిహార కావగరార. ప్రమథ గణావృత పతితోద్ధార, ప్రమథ గణావృత పతితోద్ధార అమలాంతరంగార్తుల గణర, అమలాంతరంగార్తుల గణర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర. మదనానంద స్వామి మనమున మెదిలిన రూపమే మేదిని పైన. మదనానంద స్వామి మనమున మెదిలిన రూపమే మేదిని పైన. పదిలముగా శ్రీ సిద్ధిపురమున, పదిలముగా శ్రీ సిద్ధిపురమున కదలి వచ్చే కైలాసాచలమన, కదలి వచ్చే కైలాసాచలమన. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర.
Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.